ఆరాధన అంతటికి ఎంత అభ్యంతరకరంగా మారిపోతుంటారో చాలా సందర్భాలలో చెప్పి చెప్పి విసుగొచ్చేస్తుంటది. ఈవెన్ బహిరంగ సభలలో కూడా మీరు చూడండి, అంటే అన్ని చోట్ల తిరిగిన అనుభవంతో చెప్తున్నాను, ఎన్నో నెలలుగా సుమారుగా అండి, ఎప్పుడండి ఒక ఒక సుమారు ఒక ఐదారు నెలల క్రితం అండి డేట్స్ అనుకున్నారు, ఐదారు నెలల క్రితం అప్పటి నుంచి సిద్ధపాటు, లక్షల రూపాయలు పోగు చేసుకోవటం. ఈ సభలో ఏమంటే రోజు వచ్చేసరికి చూసారు ఎంత చక్కగా ఎంత అందంగా అలంకరించారు. ఇదంతా ఎందుకు? పాటల ప్రోగ్రాం కాదు ఇక్కడ, లేదా ఇక్కడ స్కిట్స్ చేయటం కాదు ఇక్కడ, వేదిక మీద అటు ఇటు గెంతటం కాదే ఇది. స్వచ్ఛమైనటువంటి మనసును మార్చే, మనిషి హృదయాలను కదిలించే, దేవుని వైపుకు త్రిప్పే, దేవుళ్ళు నిలబెట్టే ఆత్మీయ సంగతులు చెప్పేటువంటి సమయం అండి ఇది. ఎంత అటెన్షన్గా ఉండాలి. ఆ రోజు నిజంగా పన్నెండు సంవత్సరాల వయసులో ఉన్న యేసును ఆ దేవాలయానికి తీసుకుని వచ్చినప్పుడు పండగ అయిపోయి అందరూ వెళ్ళిపోతున్నారు, ఆయన మాత్రం దేవాలయంలోనే ఉండిపోయాడు. మనమా ఆమెన్ అంటేనే ఆలస్యం అండి, ఒక్కరు కనబడరు. రావడం ఎలా వస్తారో తెలుసా అండి? తాబేళ్ళ వస్తుంటారు, అంటే నెమ్మదిగా వస్తారు. ఆమె చూడండి, ఒక్కరు కనబడరండి, పరుగే పరుగు. రావడం లేటుగా వస్తారు, వెళ్ళిపోవడం మాత్రం అయిపోయిన తర్వాత కూడా అయ్యగారు వాక్యం చెప్పారు, పోనీ చెప్పిన వాక్యంలో నాకు ఈ విషయం నాకు అర్థం కాలేదు, మళ్ళీ ఒకసారి అయ్యగారిని అడుగుదాం. అసలు ఆ ఆలోచన ఏమైనా ఉంటుందా మీకేమైనా? ఉండదు. ఇల్లు పిలుస్తుంది, భర్త పిలుస్తున్నాడు, భార్య పిలుస్తుంది, పిల్లలు పిలుస్తున్నారు, ఊరు పిలుస్తుంది. నువ్వు ఇలా అన్నావు అనుకో, దేవుడు నిన్ను చివరిసారిగా చివరి పిలుపు పిలుస్తాడు, అమ్మా వచ్చేసేయి అంటాడు అంతే. ఇంకా నొరలారా తిరిగి నువ్వు నీకు ఈ పిలుపులు వినబడుతున్నాయి, నీకు దేవుడు పిలిచే పిలుపు నీకు వినిపించదు. చాలా బాధేస్తుంటుందండి. ఏదో మొదటి రోజు నాలుగు రోజులు కదా, మొదటి రోజు ఎందుకులే, రెండో రోజు వెళ్దాం, రెండో రోజు కూడా ఎందుకులే, మూడో రోజు వెళ్దాం, మూ చివరి రోజుకి వెళ్ళిపోదాం, చివరి రోజు మొత్తం టైట్ అయిపోద్ది. ఏంటి ఒక రోజు సభనా నాలుగు రోజుల సభనా? ఇది నాలుగు రోజులు కదా. మరి నాలుగు రోజులైనప్పుడు నాలుగు రోజులుగా రావాలి, నాలుగు రోజులు కూడా వచ్చి కూర్చొని వినాలి కదా. ఇది ఇక్కడ రోగమే కాదు, ఈ రోగం అన్ని ప్రాంతాలలో ఉన్న క్రైస్తవులకు ఉన్నటువంటి ఒక ఆత్మీయ రోగమే ఇది. ఇది ఒక ఆత్మరోగం. ఏమండి, తల్లిదండ్రులుగా పెద్దలమని చెప్పుకుంటూ విశ్వాసులమని చెప్పుకుంటున్నా మనకే లేనప్పుడు, మీకే లేనప్పుడు ఇక మీ కడుపును పుట్టిన పిల్లలకి ఎక్కడి వస్తాయండి ఇవన్నీ భయాలు? వాళ్ళు ఎలా నేర్చుకుంటారు చెప్పండి? చూస్తున్నాను పిల్లల చేతుల్లో అసలు బైబిల్స్ ఉన్నాయా అని చూస్తుంటే, అబ్బాయి ఎందుకు మన చేతుల్లో ఉంటే కదా ముందు వాళ్ళ చేతుల్లో ఉండడానికి. పెద్దలుగా మన చేతుల్లో లేని బైబిల్ వాడి చేతిలో ఎందుకు ఉంటుంది? ఒరే బైబిల్ ఏదిరా అంటే నీ దగ్గర లేదుగా ఆడు అంటాడు.
వెళ్ళేదే సభల కోసం. ఏ సభలు? సువార్త సభలు. సువార్త ఎందులో ఉంది? బైబిల్లో ఉంది. వచ్చేవాళ్ళు ఎక్కడి నుంచి చెప్తారు? బైబిల్లో నుంచే చెప్తారు. మరి ఏ బైబిల్లో నుంచి వాక్యం చెప్తారని తెలుసో ఆ బైబిల్ పట్టుకోకుండా రావడే సినిమాకు వచ్చారా ఇక్కడికి? ఏమైనా ఏమైనా షో జరుగుతుందా ఇక్కడ? లేకపోతే ఏమైనా ఏమంటారు జబర్దస్త్ కార్యక్రమం ఇక్కడ ఏమైనా? లేదు కదండి. మరి ఇది ఇది సువార్త సభని చెప్పిన తర్వాత, తెలిసిన తర్వాత మరి ఏది అక్కడ వచ్చే దైవజనులు బైబిల్లో ఉండి చెప్తారు, వాక్యం చెప్తారు. ఆ వాక్యాన్ని నేను చూడాలి, వాళ్ళు చెప్పినప్పుడు అవసరమైతే రాసుకోవాలి, మరలా ఇంటికి వెళ్ళిన తర్వాత వాటిని మరలా ఒక్కసారి సరి చేసుకోవాలి. ఏమండి ఇంత ఆలోచించేటువంటి క్రైస్తవులు ఈ కాలంలో కనబడతారా అంటే ఎక్కడోనండి, నూటికొకరు ఇద్దరు అంతే. అందుకేనా భార్యాభర్తల మధ్య, కుటుంబాలలో సమాధానం లేదు, కుటుంబానికి కుటుంబానికి మధ్య సమాధానం లేదు. ఏమంటే ఊరిలో మనుషుల మధ్య ఎక్కడ సమాధానం కనిపించడం లేదు. ఈరోజు సమాధానం అనేది కరువైపోయిందండి ఈరోజు. ప్రియులారా, దీనికి కారణం సమాధానపరిచే దేవుని మాటే నువ్వు వద్దనుకున్నప్పుడు, ఆ మాటే నీకు నీది కాదనుకున్నప్పుడు, ఆ మాటే నువ్వు పక్కన పెట్టినప్పుడు, ఆ మాటే నాది కాదన్నట్టుగా నువ్వు ప్రవర్తించినప్పుడు నీకు ఎక్కడ సమాధానం, నీకు ఎక్కడ నెమ్మది?